ఆగమా.
రేవంత్ రెడ్డి గారు కొన్ని ఇనాగ్రేషన్స్ ప్రోగ్రామ్ చేయడానికి వచ్చారు.
ఆగమా ఆగమా.
దాని కొరకని ప్రభుత్వం ఉన్నది, మీకు లోన్లు ఇస్తాము, మీకు ఆడవాళ్ళకి అందరికీ రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు మంజూరు చేస్తామని రకరకాల అబద్ధాలు చెప్పి ప్రయత్నం చేసి, అదే మాదిరిగా గ్రామాల్లో కూడా ప్రజలకు అందరికీ ఒక్కొక్కరికి వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చి తొలకపోయినా కానీ కూడా ఆ సభ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. సరే, ఎంతో కొంత వచ్చిండ్రు జనాలు వచ్చిందంటే సీఎం స్పీచ్ ప్రారంభించగానే టోటల్ మహిళలు గిల్లలు అందరూ కూడా బయటికి మొత్తం టోటల్ బయటికి వెళ్ళిపోతున్న వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఆ రకంగా సీఎం రేవంత్ రెడ్డి గారి మీటింగ్ టోటల్గా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. వారిని అసలు ఎవరు నమ్మడం లేదు, ఎవరు వాళ్ళని బిలీవ్ చేయడం లేదు. సరే, వచ్చి ఏమైనా సాధించిండ్రు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేకపోతే రేవంత్ రెడ్డి మన కొత్త పని మంజూరు చేసిపోయినా అంటే ఏమీ లేదు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో ఏవైతే మంజూరు చేసిన పనులు ఉన్నాయో అవన్నీ పూర్తయిన వాటికి మాత్రమే ప్రారంభోత్సవాలు చేసిన తప్పించి నయా పైసా కొత్త పని ఒక్కటి కూడా మంజూరు చేయలేదు, ఒకటి కూడా శాంక్షన్ చేయలేదు. ఈ జిల్లాకు ఆయన సీఎం వచ్చి ఒరగబెట్టింది ఏమీ లేదు, రేవంత్ రెడ్డి గారు ఒరగబెట్టింది ఏమీ లేదని చెప్పేసి తెలియజేస్తుంది. మరి ఒక ఈ ఎమ్మెల్యే మాట్లాడుతారు, మా రేవంత్ రెడ్డి గారితోనే అభివృద్ధి సాధ్యమని చెప్పేసి సంజయ్ రెడ్డి గారు మాట్లాడతారు. మరి రేవంత్ రెడ్డి గారితోనే అభివృద్ధి వెనుకబడిపోయింది పది సంవత్సరాలు అని చెప్పేసి ఈడ ప్రజలందరూ కూడా అంటున్నారు. వాస్తవాలు కూడా అవే. ఏ రకంగా అంటే ఉన్న రెసిడెన్షియల్ స్కూల్ క్యాన్సల్ చేసే ఆలోచన ఉన్నారు. మొన్న ఈ మధ్యనే పేపర్ చదివిన Raikode social welfare residential school కూడా నిన్న జరిగిన మీటింగ్లో సరే ఒక్కటి కూడా జహీరాబాద్ నియోజకవర్గానికి ఒక కొత్త హామీ ఇవ్వలేదు. అప్పుడు జహీరాబాద్ నియోజకవర్గంలో మీటింగ్ పెడితే జహీరాబాద్ నియోజకవర్గంలో ఒక కొత్త హామీ ఇవ్వలేదు. ఈ సురేష్ షెట్కర్ మాట్లాడుకుంటా సురేష్ షెట్కర్ గారు మాట్లాడుకుంటా ఏమన్నాడంటే, మా ప్రభుత్వం వచ్చినాకనే భూసేకరణ చేసినాను, వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఎకరం కూడా భూసేకరణ చేయలేదు. అది యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొత్త సెంట్రల్లో మంజూరు చేసిండ్రు నిమ్స్ ప్రాజెక్ట్ అని. కానీ నిమ్స్ ప్రాజెక్టుకు కేంద్రం నుంచి అప్పుడు కేంద్రం నుంచి అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఒక రూపాయి ఇవ్వలేదు, ఇప్పుడు బీజేపీ కేంద్రం నుంచి కూడా ఒక రూపాయి ఇవ్వలేదు. నిమ్స్ ప్రాజెక్ట్కి ఏదైనా ఎక్స్పెండిచర్ చేసింది ఉంటే అది కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వమే ఎక్స్పెండిచర్ చేసింది, భూసేకరణ అంతా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే చేసింది. అదే మాదిరిగా నిన్న చూస్తే వీళ్ళని అసలు ఎవరు నమ్ముతలేరు. రేవంత్ రెడ్డి ఆయన అందరు కూడా చెప్పులు దొంగలాగానే చూస్తున్నారు. ఆయన చెప్పిండు కదా, మేము ఎక్కడ పోయినా మమ్మల్ని ఎవరు నమ్ముతలేరు, మా చెప్పులు ఎత్తుకపోతారని చెప్పేసి భయపడుతుర్రు అని మాట్లాడుతుండ్రు. మరి ఆయన చెప్పులు దొంగనే కావచ్చు కాబట్టి, ఆయనకు అట్లా చెప్పులు దొంగనే కాబట్టి కావచ్చు కాబట్టి ఆయనను ఎవరు అక్కడ పోతే అలా అదే మాదిరిగా ఆయనను చూస్తుర్రు. తర్వాత ఆయన నమ్మట్లేదు. అక్కడ వాళ్ళే కాదు, ఇక్కడ ప్రజలు కూడా నమ్మట్లేదు. మీటింగ్ నడుస్తుంటే మొత్తం ఆడవాళ్ళంతా బయటకు వచ్చేసారు. ఇకపోతే ఇక సంజయ్ రెడ్డి గారు ఏమని మాట్లాడారు? భూపాల్ రెడ్డి అసలు వాళ్ళ సీఎంని చూస్తే వాళ్ళని చూస్తే భయపడుతుండే భూపాల్ రెడ్డి, నేను మాత్రం తీస్మార్కాన్ని, నేను ఆ సీఎంతో కొట్లాడి ఇది తెస్తా అది తెస్తా అని చెప్పేసి మాట్లాడాడు. ఏం జరిగింది ఆడ మీటింగ్లో? నిన్న మీటింగ్ ఏం జరిగింది? కొట్లాడైతే ఏం తీసుకోలేదు. నవోదయ తెస్తామన్నారు, ఇద్దరం ఎంపీ నేను కలిసి నవోదయ తెస్తామని తెస్తామన్నారు. నా నవోదయ అటే పోయింది. ఇప్పటి వరకు నారాయణఖేడ్కి ఏది కొత్తగా రాలేదు. వాళ్ళు ఇచ్చిన మాటలు మా పబ్లిక్లో మాట్లాడిన మాటలు, శంకరంపేట నారాయణఖేడ్ రోడ్ డబుల్ రోడ్ చేస్తా అన్నాడు, అది ఒట్టిదే. శంకరంపేటలో డిగ్రీ కాలేజ్ తెస్తా అన్నాడు, అది ఒట్టిదే. శంకరంపేటలో ముప్పై పడకల దవాఖానా తెరిపిస్తా అన్నాడు, అది ఒట్టిదే. నిజాంపేటలో ట్రామా సెంటర్ తెరిపిస్తా అన్నాడు, అది ఒట్టిదే. కంకిలో ముప్పై పడకల దవాఖానా చేస్తా అన్నారు, అది ఒట్టిదే. ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఉట్టిదే. ఏది ఒక్కటి కూడా చేయలేదు. మరి నవోదయ విద్యాలయం కూడా తీసుకొస్తామని నరికిన చివరికి అది పోయింది ఆందోళన. సరే, నేను అందరుండి, ముఖ్యమంత్రి ఉండే, మంత్రి ఉండే, అందరుండి నిన్న అందరికీ అవకాశం ఇచ్చిన మాట్లాడడానికి. ఈయనను అసలు లెక్క కూడా చేస్తలేరు, నాకు అసలు విలువనే లేదు ఆడ సీఎం దగ్గర కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ ఈయనకు అసలు టోటల్గా విలువ లేదు. నలుగుట్లో అవమానం కాకుండా చెప్పడం తప్పించి రేవంత్ రెడ్డి గారు నాకు అర్జెంట్ పని అది ఉన్నది ఇది అంటే ఐదు నిమిషాలకు ఒక విమానం ఉంటుంది ఢిల్లీకి పోవాలంటే నీతి ఆయోగ్ మీటింగ్ ఎప్పుడు ఉంటుంది? రాత్రి అయితే ఉండదు, సరే ఎప్పుడో ఉంటుంది, ఒక ఐదు నిమిషాలు వెనక ముందు అవుతుంది. కానీ ఈయన మాట్లాడితేనే సమయం అయిపోతుంది, నీతి ఆయోగ్ మీటింగ్ అయిపోతుందా? ఈయనకు అసలు అవకాశం కల్పించలేదు, ఎవ్వడు లెక్క కూడా చేస్తలేడు. ఈయన కావాలనే వాళ్ళు మైక్ ఇవ్వలేదు. చంద్రశేఖర్ గారు మాట్లాడారు, ఆయన అయితే ఇప్పుడు ఎమ్మెల్యే లేడు, ఏం లేడు, ఆయన ప్రోటోకాల్ లేదు. చంద్రశేఖర్ గారు మాట్లాడినారు, మాణిక్రావు గారు మాట్లాడినారు, సురేష్ షెట్కార్ గారు మాట్లాడినారు, ఇంకోరు మాట్లాడారు, దామోదర్ గారు మాట్లాడినారు. ఒక నారాయణఖేడ్ ఎమ్మెల్యేకి మాత్రమే అవకాశం ఇవ్వలేదంటే ఆయన విలువ అక్కడ ఎంత ఉందో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి ప్రజలు అని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.
పూర్ణంగా ప్రయత్నం చేస్తాం. ఇచ్చేది ఎవరు? మంజూరు ఇచ్చేది ఎవరు?
ముఖ్యమంత్రి.
ముఖ్యమంత్రి. అదే ముఖ్యమంత్రి అంటుండు ప్రయత్నం చేస్తా అంటుండు, ఇండైరెక్ట్గా ఇవ్వనని చెప్తుండు, ఏది కూడా ఇవ్వనని చెప్తుండు. ఇది సంజయ్ రెడ్డి కథ. కాబట్టి నిన్న మీటింగ్ మొత్తం టోటల్గా అటర్ ఫ్లాప్ అయిపోయింది. మన నారాయణఖేడ్కి ఏమి తీసుకురాలేదు చేతగాని దద్దమ్మలు ఇద్దరు, ఇటు ఎమ్మెల్యే గారు అటు ఎంపీ గారు ఇద్దరు దద్దమ్మలు నారాయణఖేడ్కు మాత్రం ఏం తీసుకురాలేదు. అటు రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చి జహీరాబాద్కు కానీ నారాయణఖేడ్ కానీ సంగారెడ్డి జిల్లాకు ఒక నయా పైసా కూడా కొత్తగా మంజూరు చేయకుండా కేవలం గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరైన పనులకు మాత్రం, పూర్తయిన పనులకు మాత్రం ప్రారంభోత్సవాలు చేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోయాడు. ఆ సభనే వృధా, ఆ ఖర్చంతా వృధా. మరి మహిళలందరూ కూడా తిట్టుకుంటూ వేరు. తప్పకుండా వాళ్ళ సాపెన్లు మరి ఇటు రైతుల సాపెన్లు అందరూ కూడా వాళ్ళకి కలుగుతాయి. తొందరగానే ఈ ప్రభుత్వం కూడా పడిపోతుంది, మళ్ళీ మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిపోతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇవన్నీ నాకు చెప్పిండ్రు, నేను ప్రయత్నం చేస్తా అని చెప్పిండు. అంటే ఒక్కదానికి కూడా హామీ లభించలేదు అనేది ఇక్కడ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఒక్కటి కూడా ఇస్తానికి గ్యారంటీ ఇవ్వలేదు. ఆయన ఏది మంజూరు చేస్తున్నట్టు ప్రకటించలేదు. నారాయణఖేడ్కు ఏమీ తీసుకురాలేదు. వీళ్ళు ఏమనాలే, సొల్లు సాయన్న. మన ఎమ్మెల్యే గారు ఏంది సొల్లు సాయన్న. నేను ఇంతకుముందే ఎన్నోసార్లు చెప్పిన, నువ్వు సొల్లు కానివి కాకపోతే అది తీసుకురమ్మన్నా, ఏది నవోదయ విద్యాలయ తీసుకురమ్మన్నా. సొల్లుగాడు కాబట్టి అది తీసుకురాలేదు. ఈరోజు సొల్లుగాడు కాబట్టి ఆయన మాట్లాడలేదు. తర్వాత ఆయన అడిగినవి ఒక్కటి కూడా ఇవ్వలేదు. అడిగినది సీఎం చెప్పిండు, ఇస్తాను మాత్రం ఒక్కటి కూడా ఇస్తాను మాత్రం సీఎం చెప్పలేదు. ఆ రకంగా ఇటు సంజయ్ రెడ్డి గారికి ఏం విలువ లేదు. ఒకసారి ఆ వీడియో వినండి,
తీసుకొచ్చారు. అవసరం ఉండే ఈ వేదిక మీద. కానీ నాకు రేపు ప్రధానమంత్రి గారితో నీతి ఆయోగ్ సమావేశం ఉన్నది, విమానాలు కొన్ని రద్దయితున్నాయి, నేను తొందరగా ఢిల్లీ చేరుకునేది ఉన్నది కాబట్టి వారికి మాట్లాడే అవకాశం రాలేదు.
వినండి,
కానీ వారు విజ్ఞప్తి చేసిన టూరిజం, ఎకో టూరిజం సంబంధించి కానీ, అదేవిధంగా బసవేశ్వర సంగమేశ్వర సాగునీటి ప్రాజెక్టు విషయంలో కానీ, అదేవిధంగా వారు నూట యాభై ఎకరాల భూమిని కేటాయించడం, ఏదైనా ఇండస్ట్రీస్ మా నియోజకవర్గానికి తీసుకురావాలి అని వారు అడగడం జరిగింది. ఇదే కాకుండా చెక్ డ్యామ్ గురించి కూడా వారు నా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా నారాయణఖేడ్ శాసనసభ నియోజకవర్గానికి ఒక పక్కన సురేష్ షెట్కర్ గారు, ఇంకొక పక్కన డాక్టర్ సంజీవరెడ్డి గారు రెండు కళ్ళలాగా అభివృద్ధిని చేయాలనుకుంటున్నారు. వాళ్ళిద్దరు నాకు అత్యంత ఆప్తులు. తప్పకుండా నారాయణఖేడ్ అభివృద్ధి కోసం ప్రత్యేకంగా ఒక సమీక్ష తీసుకొని సంజీవరెడ్డి గారు నాకు దృష్టికి తీసుకొచ్చిన నిధులను మంజూరు చేయడానికి, అనుమతులు ఇవ్వడానికి కూడా సంపూర్ణంగా ప్రయత్నం చేస్తా అని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నా.
ప్రయత్నం చేస్తాను. విన్నారా? సంపూర్ణంగా.